Welcome to our channel. ఇరవై సంవత్సరాలు ఈ రాశుల వారికి శుక్ర మహాదశతో వీరి వీరి యొక్క జీవితం మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం ఆనందం, శ్రేయస్సు, విలాసాలకు అధిపతిగా చెప్తారు. ప్రతి నెల శుక్రుడు తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. ఈ నేపథ్యంలో శుక్రుడు ప్రస్తుతం ఏ రాశిలో ప్రవేశించున్నాడు, శుక్ర సంచారం ప్రభావం ఏ రాశుల వారిపై ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి ఇంతటి అదృష్టం రాబోతుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి రాబోయే కొన్ని సంవత్సరాల పాటు ఈ యొక్క అదృష్టం ఉంటుంది. శుక్ర మహర్దశ ప్రారంభమైనప్పుడు శుక్రుడి యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారి యొక్క జీవితమే మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ ప ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశుల వారికి ఆనందాలు, శ్రేయస్సు ఇవ్వబోయేటటువంటి శుక్ర సంచారం ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని కొత్త సంవత్సరంలో వెలుగులు నింపబోతూ ఉంది. గత కొన్ని ఏళ్లుగా పడుతున్నటువంటి కష్టాల నుంచి ఇప్పుడు బయటపడిపోతూ ఉన్నారు. గ్రహాలు అనుకూలిస్తున్నప్పుడే మన ప్రయత్నాలు మనం చేస్తే తప్పకుండా అందులో సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుంది. కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ రాశుల వారికి అయితే ఇంకా విపరీతమైన యోగాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి వారికి యొక్క శుక్ర మహర్దశ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తులు జీవితాల్లో కొత్త వెలుగులు వస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు కష్టానికి తగినటువంటి ప్రతిఫలము దక్కుతుంది. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది ఈ యొక్క రాశి జాతకులకు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఈ యొక్క దశ చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి లభిస్తుంది. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవి అన్నీ నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగము, వ్యాపారాల్లో కూడా కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా పూర్తిగా రాబోతూ ఉన్నాయి. శుక్రుడి యొక్క అనుగ్రహం వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ధనలాభానికి, ప్రమోషన్స్కు అవకాశాలు ఉన్నాయి. జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలన్నీ కూడా సానుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తులను కూడా కూడబెట్టుకుంటారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలం మీకు త్వరలోనే వచ్చిందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఆ పరమశివుడి యొక్క కృప తప్పకుండా ఉండబోతుంది. రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారు అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదల చూసి నలుగురు ఈర్ష్యపడతారు. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క రాశి యొక్క జీవితంలో అనేక అంశాల సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది. వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తారు. ప్రేమ, కెరీర్, ఫైనాన్స్, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క రాశి జాతకులకు ఉత్తేజభరితమైనటువంటి క్షణాలు ఉండబోతూ ఉన్నాయి. రాశివారు వృత్తిపరమైన ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగ అవకాశాలకు అవకాశాలు ఉంది. కెరీర్ పరంగా ముందుకు వెళ్తారు. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి రోజులు ముందున్నాయి. మీ యొక్క ఏకాగ్రత ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతమవుతుంది. సరైన ప్రణాళికలు, పెట్టుబడి వ్యూహంతో మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ యొక్క బడ్జెట్కు సంబంధించి అన్ని ప్రయత్నాలు కూడా ఆకాశాన్ని అంటబోతూ ఉన్నాయి. తెలివితో ముందడుగు వేస్తారు. ఏదనుకుంటే అది సాధిస్తారు. మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించబోతూ ఉన్నారు. మరింత శక్తితో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ సాధిస్తారు. మరి శుక్ర మహర్దశతో రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతున్న తర్వాత రాశి ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి యొక్క శుక్ర మహర్దశ కారణంగా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఇది అనుకూలమైనటువంటి సమయము. కొత్త ఒప్పందాలు జీవితం బంగారమయం అవుతుంది. విపరీత లాభయో విపరీతమైన లాభాలను అందుకోబోతూ ఉన్నారు. ఏదనుకుంటే అది సాధించే తీరుతారు. కొత్త ఒప్పందాలకు జీవితం బంగారమయం అవుతుంది. వివిధ లాభాలను కూడా అందుకుంటారు. ఆర్థిక పరిస్థితుల్లో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. పూర్వీకుల నుంచి కూడా ఆస్తి సంపాదించుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా ఇది బంగారమయమని చెప్పొచ్చు. చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి మీరు బయటపడటానికి ఇది అద్భుతమైనటువంటి అవకాశము ఈ యొక్క రాశి వారికి. ధనుసు రాశి వారికి ప్రధానంగా గ్రహాల స్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల, ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టడం జరుగుతుంది. మీ సంస్థకు ఏవైతే కోల్పోయారో అవన్నీ సంస్థలో తిరిగి సంపాదించుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా కొత్త పుంతలు తొక్కుతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా మీదే విజయం అవుతుంది. అనేక మార్గాల్లో విజయం సంపాదించుకోబోతూ ఉన్నారు. పట్టిందల్లా బంగారమే అవ్వబోతున్నటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. అన్ని రంగాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది. ఎక్కువ శుభవార్తలు వింటారు. ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. జీవితం అనేది రాశివారికి తప్పకుండా సానుకూల మార్పు రాబోతోంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి సంస్థల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ సానుకూల దృక్పథంతో ముందడుగు వేస్తారు. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. పిల్లల నుంచి కూడా శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చాలా హ్యాపీగా సాగిపోవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతూ ఉన్నాయి.
ఇక శుక్ర సంచారం యొక్క శుక్ర మహాదశ కారణంగా కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు. డబ్బు సమస్యల నుంచి కూడా విముక్తులవుతారు. ఉద్యోగంలో కూడా పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆఫీస్లో కూడా తోటి విద్యార్థుల నుంచి సహాయ సహకారాలను అందుకోబోతూ ఉన్నారు. కెరీర్ని వీరికి అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం కూడా రాబోతూ ఉంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సాసచారంగా సాగిపోబోతూ ఉన్నాయి. కొన్ని శుభవార్తలు వింటారు. ఒకటి రెండు శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆహార విహారయాత్రలు కూడా జాగ్రత్తగా ఉంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూల స్పందన ఇస్తాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం వచ్చింది. కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి యోగాలు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న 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 చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క శుక్ర మహాదశ కుంభరాశి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులను ఇస్తుంది. మకర రాశి వారు, ఈ రాశి వారు కూడా ఈ యొక్క యోగము విపరీతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతూ ఉంది. కెరీర్లో ముందడుగు వేస్తారు. ఆదాయ మార్గాలు ముందుకు వెళ్తాయి. జీతభత్యాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కొత్త బంధుమిత్రులను కూడా కలుసుకుంటారు. జీవనకారకుడైన శనీశ్వరుడు స్వక్షేత్రంలో శక్తివంతుడై ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సంతృప్తిగా సాగిపోతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగుపడతాయి. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో లేదు కాదనుకునే అన్ని ముందుకు వెళ్తారు. జీవితాన్ని మీకు సాఫీగా సాగుకున్నటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.